సల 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 మా రక్తం మరుగుతుంది. భగ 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 మా గుండె మండుతుంది. సల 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 మా రక్తం మరుగుతుంది. భగ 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 మా గుండె మండుతుంది. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది, ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది. కొంటానికి ఆడెవ్వడు, అమ్మటానికి ఎవ్వడు, కొంటానికి ఆడెవ్వడు, అమ్మటానికి ఎవ్వడు. వాడెవ్వడు వీడెవ్వడు, నడుమ బ్రోకరోడెవ్వడు, ఇది మా పౌరుల హక్కు. మా visakha ఉక్కు ఇది మా బతుకుల దిక్కు. మా visakha ఉక్కు
ఇది మా బతుకుల దిక్కు.
జాతిని నడిపించే దేశమెన్ను పూసల్లో మా నెత్తురు గడ్డ కట్టి నిలిచిన visakha ఉక్కు మా జీవన హక్కురా. మా visakha ఉక్కు మా ప్రాణ హక్కురో, మా visakha ఉక్కు. ఒకప్పుడి విశాఖంటే చేపలు పట్టే ఊరు, భీముని పట్నం కంటే చాలా చిన్న పల్లెటూరు,
చేపలు పట్టే ఊరు. చాలా చిన్న పల్లెటూరు.
visakha పోర్టొచ్చినాక పెద్ద పట్నమయ్యింది. Steel ప్లాంట్ షిప్ యార్డుతో మహాపట్నమయ్యింది. హిందుస్థాను పెట్రోలియం DCIలు, visakha ఉక్కు BHEL NTPC, ఇలా ఇలా ఇంతకంత ఎంతెంతో ఎదిగింది. ఎస్సీ ఎస్టీ బిడ్డలకు ఉద్యోగాలొచ్చినాయి. లక్షలాది ఉత్తరాంధ్రులు ఉద్యోగులు అయ్యారు. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది, అమ్మటానికి ఆడెవ్వడు, కొనటానికి ఈడెవ్వడు. కంచెదూకి కాషాయపు ఆవు చేను వేసినట్టు హిందుస్థాన్ జింకును మాయం చేసింది చాలు. మోడీ వచ్చి పబ్లిక్ సెక్టార్నే అమ్మేస్తుంటే, టీసీఐని మొత్తంగా ప్రైవేటుకు ఇస్తానంటే, కార్మికుల నెత్తురంతా.
ఎర్రని జెండై ఎగిరి బతుకు చెడ్డ బిడ్డలంత బిగిసిన పిడికిళ్ళు ఎత్తి ఖబడ్దారు మోడీ, ఖబడ్దారు మోడీ అని కథం తొక్కి తిరగబడి ప్రాణాలడ్డేసి ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుతారు. ప్రాణాలడ్డేసి ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుతారు. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది? అమ్మటానికి ఆడెవ్వడు, కొనటానికి ఈడెవ్వడు? 81 వార్డుల్లో 20 లక్షల మందితో
20 లక్షల మందితో
ఆసియాలో వేగంగా పెరుగుతున్న నగరమిది.
పెరుగుతున్న నగరమిది.
గాజువాకలోన నేడు 2 లక్షలకు పైగా తలసరి ఆదాయంతో ఎదుగుతున్న ప్రాంతమిది.
ఎదుగుతున్న ప్రాంతమిది.
32 జీవితాల ప్రాణ త్యాగ ఫలం ఇది. లక్షలాది ప్రజల భూమి సంతర్పణ ఫలితమిది.
సంతర్పణ ఫలితమిది.
ఉద్యోగాలొస్తాయని ఉన్న భూమి సమర్పిస్తే రెంటికి చెడ్డారేబడి బతుకులుగా మార్చేసి నష్టమనే సాకుతోని కమిషన్లు దొబ్బాలని ప్రభుత్వ రంగంలో ఉన్న మా visakha ఉక్కుని
మా visakha ఉక్కుని
ప్రైవేటోళ్లకు ఇచ్చే వ్యూహం బద్దలు చేస్తాం. అమ్మేటోణ్ణి కొనేటోణ్ణి సముద్రంలో విసిరేస్తాం. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది? రక్షణ రంగంలో కూడా విదేశాలకు అనుమతిచ్చి
విదేశాలకు అనుమతిచ్చి
దేశద్రోహానికి ఒడిగట్టడమా దేశభక్తి?
ఒడిగట్టడమా దేశభక్తి?
ప్రభుత్వ సంస్థలనన్నీ ఒక్కొక్కటి కుట్ర చేసి ఆదానంబానీలకు అమ్మటమా దేశభక్తి?
అమ్మటమా దేశభక్తి?
వద్దు వద్దు కాషాయం దొంగ దేశభక్తి వద్దు, visakha ప్రజలను ముంచే bjp భక్తి వద్దు.
bjp భక్తి వద్దు.
దేశభక్తి ముసుగుతోని మా visakha జోలికొస్తే
మా visakha జోలికొస్తే
రక్తంతో మా కార్మిక దేశభక్తి చూపిస్తాం.
దేశభక్తి చూపిస్తాం.
సల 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 మా రక్తం మరుగుతుంది. భగ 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 మా గుండె మండుతుంది. సల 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 మా రక్తం మరుగుతుంది. భగ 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 మా గుండె మండుతుంది. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది?
ఎవ్వడురా అమ్మేది,
కొనేది? కొంటానికి ఆడెవ్వడు, అమ్మటానికి ఎవ్వడు.
కొనటానికి ఆడెవ్వడు, అమ్మటానికి ఎవ్వడు.
వాడెవ్వడు వీడెవ్వడు నడుమ బ్రోకరోడెవ్వడు, ఇది మా పౌరుల హక్కు. మా visakha ఉక్కు ఇది మా బతుకుల దిక్కు. మా visakha ఉక్కు
ఇది మా బతుకుల దిక్కు.
జాతిని నడిపించే దేశమెన్ను పూసల్లో మా నెత్తురు గడ్డ కట్టి నిలిచిన visakha ఉక్కు మా జీవన హక్కురా. మా visakha ఉక్కు మా ప్రాణ హక్కురో, మా visakha ఉక్కు మా ప్రాణ హక్కురో, మా visakha ఉక్కు మా ప్రాణ హక్కురో, మా visakha ఉక్కు. చలో చలో andhra రక్త పుత్రులారా, కాళ్ళ కింద నేల వెళ్ళిపోతే మనిషి బతుకు ఎక్కడా? కళ్ళ ముందు ఉక్కు వెళ్ళిపోతే visakha ఉనికి ఎక్కడా? visakha ఉక్కు ఫ్యాక్టరీ, visakha ఉక్కు హిస్టరీ, visakha ఉక్కు ఫ్యాక్టరీ, visakha ఉక్కు హిస్టరీ. andhra జాతి ఖ్యాతి అది, telugu నేల గౌరవమది, గర్వమది. 32 ప్రాణాల త్యాగ ఫలితమది. చలో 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 visakha వాసులారా, చలో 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 andhra రక్త పుత్రులారా. ఖబర్దార్ చెప్పాలి కేంద్ర ప్రభుత్వానికి, కదలకుంటే మన బతుకులు ఇక పాతాళానికి.
కదలకుంటే మన బతుకులు ఇక పాతాళానికి.
చలో చలో చలో. 68 గ్రామాల ప్రజల త్యాగార్పణం, 23,000 ఎకరాల భూసమర్పణం. జన్మ హక్కుగా తలచే ఆంధ్రుల ఊపిరి కోశం, 30,000 ఉద్యోగుల ఉచ్ఛ్వాసం నిశ్వాసం, అమరులైన వీరులను నివెచ్చటి నెత్తుటి దీపం, నిర్వాసిత నిరుపేదలు నిలిపిన రూపం. చలో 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 andhra రక్త visakha ఉక్కంటే సంకల్ప కల్పవల్లి, లక్ష కుటుంబాల కడుపు నింపే కన్న తల్లి. ఆ తల్లిని చెరపట్టి అంగట్లో నిలబెట్టి అంగాంగం తూకమెట్టి అమ్ముకు తింటామంటే కళ్ళు చెవులు నోరు మూసుకోదు visakha బిడ్డ. ఉక్కు కొలిమి అవుతుంది uttarandhra పోరుగడ్డ.
uttarandhra పోరుగడ్డ.
చెలో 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 andhra రక్త పుత్రులారా. ఇష్టారాజ్యంగా కార్పొరేట్లకి మీరమ్మదలచి నష్టాలని చెబితే ఎలా సిగ్గు లజ్జ విడిచి దేశంలో మిగతా ఫ్యాక్టరీలకిచ్చినట్టు 1000
visakha steel plant సంబంధించి మహాపాదయాత్ర జరగబోతా ఉంది. ఈ పాదయాత్రలో అఖిలపక్ష పార్టీలు ఇవన్నీ పాల్గొంటా ఉన్నాయి. విశాఖపట్నానికి జీవనాడిగా స్టీల్ ప్లాంట్ ఉంది. ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షించాల్సిన bjp ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణితో వ్యవహారం చేస్తా ఉంది. అదే కాదు, ప్రైవేట్ కంపెనీలకి రాయితీలు ఇస్తా ఉన్నారు. దాదాపు ఈ సంవత్సరంలో 16 లక్షల కోట్ల రూపాయలు ఇచ్చారు. స్టీల్ ప్లాంట్కి 5,000 కోట్లు ఇమ్మంటా ఉంటే ఇవ్వలేని స్థితి ఉంది. ఖాళీ పోస్టులు భర్తీ చేయట్లేదు, కొత్త కూడా ఇవ్వట్లేదు. bjp ప్రభుత్వం చంపేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది సరైనది కాదు. అక్కడ కాంట్రాక్ట్ కార్మికులకి కనీస వేతనం అమలు చేసే దగ్గర కానీ లేదు, వాళ్ళకి ప్రతి నెల 1వ తేదీ జీతాలు వేసే దగ్గర కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని యాత్ర నిర్వహిస్తా ఉన్నాం. visakha జీవనాన్ని కాపాడుకోవాలని visakha ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం.
ఈ రోజు స్పందించడం చాలా దుర్మార్గం. ఇది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వంలో కొనసాగించాలని, దీని సేల్లో మెర్చి చేయాలని చెప్పి తక్షణమే ఎన్నికల ముందే ప్రకటన చేయాలని చెప్పి ఈ రోజు పోరాట కమిటీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఆ సందర్భంగా ఈ రోజు కోరనపాలెం టెంట్ నుంచి మన సిటీ జీఎంసీ వరకు పెద్ద ఎత్తున మహా పాదయాత్ర అనేది నిర్వహిస్తున్నాం.
మరి ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు ఛత్తీస్గఢ్ వెళ్ళి నగర్నగర్ స్టీల్ ప్లాంట్ మీ ప్రైవేట్ పరం చేయలేదు అనౌన్స్ చేశారు. కానీ 3 సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తున్నప్పటికీ మరి andhra ప్రజలంటే మీరు అమాయకులా, లేకపోతే వీళ్ళు ఎన్ని విధాలు ఇబ్బంది పెట్టాలని ఈ రోజు మీరు ప్రకటన చేయకపోవడం చాలా దుర్మార్గం. ఇది ఖచ్చితంగా ఎన్నికల ముందు విశాఖపట్నం ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని ప్రకటన చేయాలి. ఈ 2 సంవత్సరాల నుంచి కూడా కంపెనీ నష్టాలు పాలు చేస్తున్నారు, మీరు కార్మికులు ఇబ్బంది పెడుతున్నారు, వేతన ఒప్పందం చేయకుండా, ఈ యొక్క రా మెటీరియల్ ఇవ్వకుండా, ప్లాస్మా 3 కూడా ఆపేసి ఏదో నష్టాలు పాలు చేసి చూపించి అమ్మాలని కుట్ర పడుతున్నారు. కాబట్టి రేపు ఎన్నికలు సరైన బుద్ధి చెప్తారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వంలో కొనసాగిస్తామని కానీ, లేదంటే సేలు మెర్చేస్తారు ప్రకటన చేయకపోతే మీకు ఎన్నికల్లో bjp బుద్ధి చెప్తారని చెప్పి హెచ్చరిస్తూ ఈ ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
visakha steel plant రక్షణ కోసం గత 1115 రోజుల నుంచి ఆందోళన జరుగుతుంది. narendramodi ప్రభుత్వం స్ట్రాటజిక్ సేల్ పేరుతోటి 2020 జనవరి 27వ తారీఖున ప్రకటన చేసింది. స్టీల్ ప్లాంట్ అమ్మేస్తాం, లేదంటే మూసేస్తాం అని చెప్పేసి ప్రకటన చేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పెద్ద ఎత్తున కార్మిక వర్గం, ప్రజలు పోరాడుతూ ఉన్నారు. narendramodi ప్రభుత్వాన్ని ఒక్క అడుగు కూడా ముందుకేనివ్వకుండా అడ్డుకట్ట వేయడం జరిగింది. ఈ రానున్న 2024 ఎన్నికల్లో narendramodi bjp ప్రభుత్వాన్ని, దానితో అంటకాగుతున్నటువంటి తెలుగుదేశం, ycp, jenasena ఇటువంటి ప్రభుత్వాలను కూడా ఓడించకపోయినట్టయితే పచ్చి అవకాశవాదంగా ఈ రోజున రాష్ట్రంలో ఉండే రాజకీయ పార్టీలు వ్యవహారం చేస్తున్నాయి. కాబట్టి visakha ఉక్కు తెలుగువాడి హక్కు అని చెప్పి ఏదైతే మనం పోరాడి సాధించుకున్నామో, దీన్ని సాధించుకోవడం కోసం, దీన్ని ప్రైవేటీకరణ కాకుండా ఉండడం కోసం ఎలాంటి పోరాటాలకైనా కార్మిక వర్గం సిద్ధంగా ఉంది అని తెలియజెప్పేందుకే ఈ పాదయాత్ర జరుగుతుంది. ఈ పాదయాత్రలో యూనియన్లకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేశారంటే అది andhra రాష్ట్రానికి ప్రాణవాయువు లాంటిది, telugu ప్రజల గుండె చప్పుడు. దాన్ని కాపాడుకోవడం కోసం ఎలాంటి త్యాగాలకైనా telugu ప్రజలు సిద్ధం కావాలి. bjpని దాన్ని బలపరుస్తున్న వాళ్ళని చిట్టు చిట్టుగా రానున్న ఎన్నికల్లో ఓడించాలి. ఆ ఓడించడం ద్వారా మాత్రమే ఈ విధానాన్ని అడ్డుకోగలమని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.